Welcome competitive aspirants, welcome to Ravi's GK channel. ఈ వీడియోలో చాలా ముఖ్యమైనటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. ఈ 2-3 రోజుల్లో మీరు పూర్తిగా APPSC group 2 preliminary examinations point of వ్యూలో చదివినప్పుడు ఈ వీడియోని చూడండి. మన రవీస్ జీకే వాట్సాప్ గ్రూప్లో ఈ పీడిఎఫ్ని కూడా పంపిస్తాను, ఆ పీడిఎఫ్ని కూడా చదవండి. ఇక్కడ ఒక ప్రశ్న వచ్చే అవకాశం ఉంది. ఆ ప్రశ్న కూడా మ్యాచ్ the following, జతపరచండి అనేటువంటి ప్యాటర్న్లో ప్రశ్న రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. అంటే కొత్తగా నియమించబడిన నియామకాలు 2023 నవంబర్, డిసెంబర్, 2024 జనవరి నెలకి సంబంధించి ఈ 3 నెలల నియామకాలు, వ్యక్తులు చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఒకే పేరిచ్చి ఆ నియామకం గురించి అడగకపోవచ్చు. సింపుల్గా అటు కొన్ని ఇటు కొన్ని ఇచ్చి ఈ నియామకాల సంస్థలు, ఆ వ్యక్తుల పేర్లని అడుగుతాడు. అందుకు డెఫినెట్గా నియామకాల పాయింట్ ఆఫ్ వ్యూలో జతపరచండి ప్రశ్నని ఎక్స్పెక్ట్ చేసుకోండి. దానికంటే ముందు రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం ఖచ్చితంగా కొట్టండి. అలాగే మన రవీస్ జీకే ఛానల్ని 10 మందికి ప్రమోట్ చేయండి. ఉచితంగా మంచి కరెంట్ అఫైర్స్ని అందించడం జరుగుతుంది. రైట్, ఇప్పుడు వ్యక్తులు, నియామకాలు, అపాయింట్మెంట్స్, నియామకాలు. సాధారణంగా ఇందులో సంస్థలు, ప్రభుత్వ రంగ సంస్థలు, అంతర్జాతీయంగా దేశాలు, నియామకాలకు సంబంధించినవి క్లియర్ కట్గా వస్తాయి. ఎక్స్ప్లెనేషన్ అనేది తక్కువగా ఉంటుంది. కొన్నింటికి ఎక్స్ప్లెనేషన్ ఉంటుంది, కొన్నింటికి ఎక్స్ప్లెనేషన్ ఉండదు. వాటిని యాజ్ it ఈస్గా మనం గుర్తుపెట్టుకోవడమే. అందులో ఫస్ట్ ఏమిటంటే 16th finance commission, 16వ ఆర్థిక సంఘం. ఈ 16వ ఆర్థిక సంఘానికి సంబంధించి 2023 డిసెంబర్ 31వ తేదీన మనకు ఒక న్యూస్ రావడం జరిగింది. 2023 డిసెంబర్ 31న కేంద్ర ప్రభుత్వము భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 280 ప్రకారము 16వ ఆర్థిక సంఘాన్ని గుర్తించి నియమించడం జరిగింది. ఈ ఆర్థిక సంఘం యొక్క ప్రధానమైన పని ఏమిటంటే to distribute funds between central and states.
ఫండ్స్ని కేంద్ర ప్రభుత్వానికి రాష్ట్రాల మధ్య పంచడం. అయితే ప్రస్తుతము మనకి 15వ ఆర్థిక సంఘము పనిచేస్తుంది. 2026 మార్చి 31 వరకు ఈ 15వ ఆర్థిక సంఘం పనిచేస్తుంది. అంటే ఎన్కే సింగ్, నందా కిషోర్ సింగ్ చైర్మన్గా 15వ ఆర్థిక సంఘం పనిచేస్తుంది. ఆ 15వ ఆర్థిక సంఘం పూర్తయిన తర్వాత 16వ ఆర్థిక సంఘాన్ని ఏర్పాటు చేయడానికి ఆమోదించారు. ఈ 16వ ఆర్థిక సంఘానికి చైర్మన్గా నీతి ఆయోగ్లో గతంలో పనిచేసినటువంటి అరవింద్ పనగాడియాని నియమించడం జరిగింది. అరవింద్ పనగాడియా, పనగారియా అని కూడా అనొచ్చు. అరవింద్ పనగారియా ప్రముఖ ఆర్థికవేత్త. ఈయన 16వ ఆర్థిక సంఘానికి చైర్మన్ గా నియమించబడ్డారు. దాని తరువాత మనకి జనవరి వచ్చేటప్పటికి ఈ నీతి ఆయోగ్లో సభ్యులని కూడా నియమించడం జరిగింది. నీతి ఆయోగ్లో సభ్యులు నలుగురు ప్లస్ ఒక సెక్రటరీ కూడా పనిచేస్తారు. సెక్రటరీ కార్యదర్శి, ఒక కార్యదర్శి. అయితే ఈ కార్యదర్శి అరవింద్ పనగారియాని చైర్మన్ గా నియమించిన రోజునే ప్రకటించడం జరిగింది. ఆయన రిత్విక్ రంజన్ పాండే. సెక్రటరీ ఎవరంటే రిత్విక్ రంజన్ పాండే. ఈయన మనకి 16వ ఆర్థిక సంఘానికి సెక్రటరీగా వ్యవహరిస్తారు. అరవింద్ పనగారియా చైర్మన్ గా వ్యవహరిస్తారు. మరి సభ్యులు ఎవరంటే అజయ్ నారాయణ్ ఝా, ఒకటవ సభ్యులు అజయ్ నారాయణ్ ఝా. ఈ అజయ్ నారాయణ్ ఝా 15వ ఆర్థిక సంఘంలో కూడా సభ్యులుగా ఉన్నారు. రెండవ వారు అన్ని జార్జ్ మాథ్యూ, అన్ని జార్జ్ మాథ్యూ, ఈమె కూడా ఆర్థికవేత్తే, ఈమెని కూడా నియమించడం జరిగింది. నిరంజన్ రాజాధ్యక్ష, మూడో వారు నిరంజన్ రాజాధ్యక్ష మూడవ సభ్యులుగా నియమించబడ్డారు. నాలుగవ సభ్యులుగా సౌమ్య కాంతి ఘోష్, ఫోర్త్ వన్ సౌమ్య కాంతి ఘోష్.
Most important this one question అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఇక్కడ ప్రిలిమ్స్ లో కానీ అక్కడ మెయిన్స్ లో కానీ. ఈ 16వ ఆర్థిక సంఘము 2025 అక్టోబర్ 31 నాటికి, అక్టోబర్ 31, 2025 నాటికి తన నివేదికని భారత రాష్ట్రపతికి అందించాలని సూచనలు జారీ చేయడం జరిగింది. ఈ 16వ ఆర్థిక సంఘము ఎప్పటి నుంచి అమలులోకి వస్తుందంటే 1/4/2026 నుంచి ఈ 16వ ఆర్థిక సంఘం యొక్క సూచనలని అమలులోకి తీసుకొస్తారు. 15వ ఆర్థిక సంఘము కేంద్రానికి వసూలయ్యే పన్నులని 41% రాష్ట్రాలకి పంచాలని సూచించింది. అంతకుముందు 14వ ఆర్థిక సంఘం 42% సూచించింది, ఇప్పుడేమో 41% సూచించింది. భవిష్యత్తులో ఈ 16వ ఆర్థిక సంఘము ఏం చేస్తుందో చూద్దాం. అలాగే దీని తర్వాత మరొక నియామకము, అది కూడా మనకి చాలా ఇంపార్టెంట్ గా తెలుసుకోవాలి. డాంగ్ జున్, ఇంకా నేను పేరు రాస్తాను, ఆ వ్యక్తి పేరు, ఆ పదవి ఏ పదవికి రావడం జరిగిందో చూద్దాం. డాంగ్ జున్, ఈ డాంగ్ జున్ అన్నటువంటి ఈయన చైనాకి కొత్త రక్షణ శాఖ మంత్రిగా నియమించబడడం జరిగింది. అలాగే వివేక్ శ్రీవాత్సవ, వివేక్ శ్రీవాత్సవ, ఈ Vivek Srivastava fire services, civil defence and home guards director general గా ఈయన నియమించడం జరిగింది. అలాగే Ravindra Kumar Tyagi, next one Ravindra Kumar Tyagi. ఈ Ravindra Kumar Tyagi power grid corporation chairman మరియు మేనేజింగ్ డైరెక్టర్ గా, సిఎండి అంటారు సింపుల్ గా, పవర్ గ్రిడ్ కార్పొరేషన్ సిఎండిగా రవీంద్ర కుమార్ త్యాగిని నియమించడం జరిగింది. అండ్ నెక్స్ట్ గ్వాంగ్లీ, ఈ గ్వాంగ్లీ కియా కంపెనీ భారతదేశంలో కియా ఇండియా ఎండి మరియు సిఇఓగా నియమించింది. కియా అనేది దక్షిణ కొరియాకు చెందినటువంటి మోటార్ కంపెనీ. ఇది భారతదేశంలోనే తన తొలి మ్యానుఫ్యాక్చరింగ్ ప్లాంటుని అనంతపురం జిల్లాలోని నిర్మించడం జరిగింది.
చాలా ఇంపార్టెంట్, ఆంధ్రప్రదేశ్లో జరిగింది కియా, అది సౌత్ కొరియన్ కంపెనీ. గ్వాంగ్లీని కియా ఇండియా ఎండి మరియు సిఇఓగా నియమించడం జరిగింది. అలాగే రణధీర్ జైష్వాల్, ఈ రణధీర్ జైష్వాల్ ని చాలా ఇంపార్టెంట్, ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. కేంద్ర విదేశాంగ శాఖ స్పోక్స్ పర్సన్ గా నియమించడం జరిగింది. ఎందుకు ప్రతినిధి అంటారు, స్పోక్స్ పర్సన్ అంటే కేంద్ర విదేశాంగ శాఖ. ఈయన కంటే ముందు అరవిందం బాగ్చి ఉండేవారు కేంద్ర విదేశాంగ శాఖకి స్పోక్స్ పర్సన్ గా. ఆయనని ఐక్యరాజ్య సమితి శాశ్వత రాయబారిగా జెనీవాకి పంపించడం జరిగింది. జెనీవాలో ఐక్యరాజ్య సమితి భారత శాశ్వత రాయబారి న్యూయార్క్ లో అయితే రుచిరా కాంబోజ్. జెనీవాలో ఐక్యరాజ్య సమితి దానికి సంబంధించిన అనుబంధ విభాగాలకి, సంస్థలకి భారత శాశ్వత రాయబారిగా అరవిందం బాగ్చీని నియమించారు. ఆయన Ministry of External Affairs spokesperson గా ఉండడం, ఆయన అక్కడికి వెళ్ళిపోవడంతో ఆ పదవి ఖాళీ అవడంతో రణధీర్ జైస్వాల్ ని కేంద్ర విదేశాంగ శాఖ ప్రతినిధిగా లేదా స్పోక్స్ పర్సన్ గా నియమించారు. అలాగే ఇంద్రమణి పాండే, ఈ పేరు మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, ప్రశ్న రావడానికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి. ఇంద్రమణి పాండే, ఐఎం పాండే అంటారు. ఈ ఇంద్రమణి పాండే గతంలో సీనియర్ బ్యూరోక్రాట్ అయినటువంటి ఈయన జెనీవాలో ఐక్యరాజ్య సమితి కార్యాలయాలకి, ఐక్యరాజ్య సమితి అనుబంధ సంస్థలకి భారత తరపున శాశ్వత రాయబారిగా పనిచేశారు. ఈయన 2024 జనవరి 4వ తేదీన బిమ్స్టెక్ కి సెక్రటరీ జనరల్ గా నియమించబడ్డారు. ఇంద్రమణి పాండే బిమ్స్టెక్ సెక్రటరీ జనరల్ గా నియమించబడ్డారు. బిమ్స్టెక్ అంటే Bay of Bengal Initiative for Multi Sectoral Technical and Economic Cooperation. ఇది 1997లో ఏర్పాటు చేయబడిన ఈ బిమ్స్టెక్ ఢాకాలో ప్రధాన కార్యాలయాన్ని కలిగి ఉంది. 1997 దీని ప్రధాన కార్యాలయము ఢాకాలో ఉంది. ఆ ఢాకాలో ఉన్నటువంటి బిమ్స్టెక్ కి ఇంద్రమణి పాండే సెక్రటరీ జనరల్ గా నియమించాడు. ఈయన నియమించబడ్డారు. ఈయన బిమ్స్టెక్ కి నాలుగవ సెక్రటరీ జనరల్. ఒక భారత వ్యక్తి బిమ్స్టెక్ కి సెక్రటరీ జనరల్ అవ్వడం ఇదే మొట్టమొదటిసారి, ఫస్ట్ టైం అన్నమాట ఈయన పనిచేయడం జరుగుతుంది. ఇంద్రమణి పాండే 4 సంవత్సరాల పాటు ఈయన ఈ పదవిలో ఉంటారు. రైట్, నెక్స్ట్ అరవిందం బాగ్జీ ఇంద్రమణి పాండే స్థానంలో జెనీవాకి వెళ్ళారు.
స్పోక్స్ పర్సన్ గా అరవిందం బాగ్చి స్థానంలో రణధీర్ జైస్వాల్ రావడం జరిగింది. ఓకే, ఇది మనకి చాలా కీలకమైనటువంటి అంశం. Next NALSA, National Legal Services Authority. ఆ నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ నల్సాకి ఎగ్జిక్యూటివ్ చైర్పర్సన్ గా జస్టిస్ సంజయ్ కిషన్ కౌల్ నియమించబడ్డారు. అలాగే యూరోపియన్ యూనియన్ కి సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ఒకటి ఉంది. ఆ యూరోపియన్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంకుకి అధ్యక్షులుగా నడియా కాల్వినో నియమించబడ్డారు. అలాగే All India Rubber Industries Association అంటారు, అఖిల భారత రబ్బరు పరిశ్రమల సమాఖ్య. దీనికి అధ్యక్షులుగా శాషి సింగ్ నియమించబడడం జరిగింది. అలాగే భూటాన్లో జరిగినటువంటి ఎన్నికల్లో భాగంగా ప్రస్తుతం ఉన్నటువంటి సెరింగ్ తాబ్గే కొత్త ప్రధానిగా మరలా తిరిగి ఎన్నిక అవ్వడం జరిగింది. భూటాన్ ప్రధాని సెరింగ్ తాబ్గే. అలాగే ప్రపంచ వాణిజ్య సంస్థ WTO అంటాం, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్. ఈ WTOకి భారతదేశం తరపు నుంచి, WTOకి భారతదేశం తరపు నుంచి ప్రతినిధిగా ప్రముఖ IAS officer Senthil Pandian C ని నియమించడం జరిగింది. అలాగే ఫోన్పే అంతర్జాతీయ పేమెంట్స్ డివిజన్ కి సిఇఓగా, చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్, ముఖ్య కార్యనిర్వహణ అధికారిగా రితేష్ పాయ్ని ఫోన్పే నియమించుకోవడం జరిగింది. అలాగే భారత ఒలింపిక్ సంఘం, ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ అంటారు. ఈ ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్ కి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ గా రఘురామ్ అయ్యర్ ని నియమించడం జరిగింది. చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్. IOA అంటే ఇండియన్ ఒలింపిక్ అసోసియేషన్, భారత ఒలింపిక్ సంఘం. దొరాబ్జీ టాటా లాంటి ప్రముఖ వ్యక్తుల కృషి కారణంగా ఈ IOA ఏర్పాటు చేయబడింది. ఆ IOA చరిత్రలోనే తొలిసారిగా ఒక మహిళ IOAకి అధ్యక్షులుగా నియమించబడ్డారు. ఆమె ఇప్పుడు పనిచేస్తున్నారు. ఆమె PT Usha, IOA అధ్యక్షులు PT Usha, first women. Okay, Asia అభివృద్ధి బ్యాంక్, మనీలాలో ఉన్నటువంటి ఆసియా అభివృద్ధి బ్యాంకుకి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గా భారత్ నుంచి వికాస్ షీల్ ఎంపిక అవడం జరిగింది. వికాస్ షీల్ భారత executive director for Asian Development Bank. అలాగే WTOలో, వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ లో భారత శాశ్వత మిషన్ కి తొలి సెక్రటరీగా తాను సింగ్ నియమించబడడం జరిగింది. WTO అంటే అంతకుముందు గాట్ అనేవారు దాన్ని, General Agreements on Tariff and Trade. దీన్ని 1995 నుంచి ఒక చట్టబద్ధమైన సంస్థగా మరాకేష్ ఒప్పందంలో భాగంగా వరల్డ్ ట్రేడ్ ఆర్గనైజేషన్ ఏర్పాటు చేయబడింది. దీని హెడ్ క్వార్టర్స్ జెనీవాలో ఉన్నాయి. ప్రస్తుతం 165 సభ్య దేశాలు ఇందులో సభ్యులుగా ఉన్నాయి.
164 సభ్య దేశాలు, సారీ 164. అలాగే NIIFL అంటే National Investment and Infrastructure Fund Limited అంటారు దీన్ని. దీనికి కొత్త CEO ఎండిగా, Chief Executive Officer and Managing Director గా సంజీవ్ అగర్వాల్ ని నియమించడం జరిగింది. అలాగే మహారాష్ట్రలో డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ డీజీపీగా తొలిసారిగా ఒక మహిళకి అవకాశం కల్పించారు. ఆ మహిళ రష్మి శుక్లా. అలాగే ADB, Asian Development Bank country director గా భారత్ కి మియా ఓకా, జపాన్ కి చెందినటువంటి మియా ఓకాని ఏడిబి భారత డైరెక్టర్ గా నియమించడం జరిగింది. మియా ఓకా. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంకు 1966లో ఏర్పాటు చేయబడడం జరిగింది. అలాగే ప్రముఖ హెడ్ ఫోన్స్ ఇట్లాంటి మేకరు బోట్ సంస్థ తన అంబాసిడర్ గా రణ్వీర్ సింగ్ ని నియమించుకోవడం జరిగింది. అలాగే ఆసియా క్రికెట్ కౌన్సిల్ ACC అంటారు. ఏషియా క్రికెట్ కౌన్సిల్ కి అధ్యక్షులుగా జైషా వ్యవహరించడం జరుగుతుంది. ఆయన మరలా అప్పుడు మూడోసారి పునర్నియమించబడడం జరిగింది. చరిత్రని ఒక ఆసియా క్రికెట్ కౌన్సిల్ కి ఒక వ్యక్తి వరుసగా 3 సార్లు అధ్యక్షులు అవడం ఇదే ఫస్ట్ టైం. జైషా కేంద్ర హోంశాఖ మరియు కేంద్ర సహకార శాఖ మంత్రి అయిన అమిత్ షా గారి కుమారుడు జైషా. ఈయన బీసీసీఐ సెక్రటరీగా ప్రస్తుతం పనిచేస్తున్నారు జైషా. అలాగే ట్రాయ్ అంటారు, Telecom Regulatory Authority of India అంటారు ట్రాయ్. ఈ ట్రాయ్ కి చైర్మన్ గా అనిల్ కుమార్ లాహోటీని నియమించడం జరిగింది. అలాగే మనకి చాలా కీలకమైనటువంటి సశస్త్ర సీమా బల్ డైరెక్టర్ జనరల్ గా దల్జీత్ సింగ్ చౌదరి. రూపే మనకి తెలుసు కదండి, రూపే ప్రైమ్ రూపే అంటారు. ఇది భారతదేశ సొంత చెల్లింపుల వ్యవస్థ. దీన్ని NPCI తీసుకొచ్చింది. ఈ NPCI తీసుకొచ్చింది UPI కూడా, Unified Payment Interface, National Payments Corporation of India Limited. RuPay, rupee payments అంటారు. RU అంటే రూపీ, PAY అంటే పేమెంట్స్, దాన్ని సింపుల్ గా రూపే అంటారు. ఈ రూపే స్పాన్సర్ చేస్తున్న ప్రైమ్ వాలీబాల్ లీగ్ కి ప్రచారకర్తగా హృతిక్ రోషన్ ను నియమించబడడం జరిగింది. అలాగే కజకిస్తాన్ కొత్త ప్రధానమంత్రిగా వోల్జాస్ బెక్టానోవ్ ని నియమించడం జరిగింది. అలాగే India Council of Forestry Research Education director general గా డెహ్రాడూన్ లో ఉంది ఈ సంస్థ. ఆ సంస్థ తొలిసారిగా ఒక మహిళ డైరెక్టర్ జనరల్ అయింది. ఆమె Kanchan Devi. Kanchan Devi very very important it. అలాగే నాసా అంగారకుని మీదకి ఒక హెలికాప్టర్ రోవర్ ని పంపించడం జరిగింది. ఆ రోవర్ పేరు పర్సవరెన్స్ అంటారు. హెలికాప్టర్ పేరు ఇంజెన్యూనిటీ అంటారు.
ఆ పర్సవరెన్స్ యొక్క పనిని ఎప్పటికప్పుడు గమనించడం కోసం ఒక భారత సంతతి శాస్త్రవేత్తని నియమించుకోవడం జరిగింది ఇటీవల. ఆ అమ్మాయి పేరు చాలా ఇంపార్టెంట్, అక్షతా కృష్ణమూర్తి. అక్షతా కృష్ణమూర్తి ఈ పర్సవరెన్స్ రోవర్ యొక్క మొత్తం బాధ్యతల్ని చూసుకుంటుంది. అలాగే ప్రపంచంలో అతి ఎత్తైన యుద్ధ క్షేత్రము సియాచిన్ గ్లేసియర్. ఆ సియాచిన్ గ్లేషియర్ లో తొలిసారిగా ఒక మహిళా డాక్టర్ ని విధుల కోసం నియమించడం జరిగింది. ఆమె గీతికా కౌల్. గీతికా కౌల్ చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోవాలి. అలాగే BBC British broadcasting corporation కొత్త చైర్మన్ గా సమీర్ షాని నియమించడం జరిగింది. అలాగే Prisons and Correctional Services, Prison and Correctional Services Director General గా మహేశ్వర్ దయాల్ ని నియమించడం జరిగింది. అలాగే బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ BSE అంటారు. 1875లో ముంబైలో దలాల్ స్ట్రీట్, దలాల్ అంటే మధ్యవర్తి, దలాల్ స్ట్రీట్ లో ఏర్పాటు చేసిన ఆసియాలోనే అత్యంత పురాతనమైనటువంటి స్టాక్ ఎక్స్చేంజ్ అయిన బాంబే స్టాక్ ఎక్స్చేంజ్ కి కొత్త చైర్మన్ గా ప్రమోద్ అగర్వాల్ ని నియమించడం జరిగింది. ప్రమోద్ అగర్వాల్. అలాగే చాలా important, International Table Tennis Federation ITTF అంటారు. ఈ ఇంటర్నేషనల్ టేబుల్ టెన్నిస్ ఫెడరేషన్ లో మెంబర్ గా తొలిసారిగా ఒక భారతీయ వ్యక్తిని నియమించడం జరిగింది. ఇలా ఒక భారతీయ వ్యక్తి ఇంటర్నేషనల్ టెన్నిస్ ఫెడరేషన్ కి, సారీ, టేబుల్ టెన్నిస్ ఫెడరేషన్ లో మెంబర్ గా ఎంపిక అవడం ఇదే ఫస్ట్ టైం. వీతా దాని అనే అమ్మాయిని ఎంపిక చేయడం జరిగింది. పాండిచ్చేరి యూనివర్సిటీ ఎక్స్ అఫీషియో ఛాన్సలర్ గా, పాండిచ్చేరి యూనివర్సిటీ ఎక్స్ అఫీషియో ఛాన్సలర్ గా భారత ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ని నియమించడం జరిగింది. అలాగే భారతదేశంలో ప్రభుత్వ రంగంలో అతిపెద్ద లెండర్ లేదా ప్రభుత్వ బ్యాంక్ అయినటువంటి SBIకి ప్రచారకర్తగా ప్రముఖ క్రికెటర్ MS ధోనీని నియమించడం జరిగింది. అలాగే WHO World Health Organization, ప్రపంచ ఆరోగ్య సంస్థ సౌత్ ఈస్ట్ రీజియన్ కి అంటే ఆగ్నేయ ప్రాంతానికి రీజనల్ డైరెక్టర్ గా సైమా వాజెద్ ని నియమించడం జరిగింది. సైమా వాజెద్, ఈ Saima Wazed WHO South East regional director గా నియమించబడ్డారు. ఈమె బంగ్లాదేశ్ ప్రధాని షేక్ హసీనా కుమార్తె, షేక్ హసీనా గారి కుమార్తె. అలాగే ఆర్మ్డ్ ఫోర్సెస్ ట్రిబ్యునల్ అంటారు, AFT, armed forces tribunal కి చైర్మన్ గా రాజేంద్ర మీనన్ ని అలాగే 2023 డిసెంబర్ లో జరిగినటువంటి మరొక అంశము CISF DG, director general అంటారు. డీజీ అంటే సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్ అంటారు. భారతదేశంలో ప్రభుత్వ రంగ సంస్థలన్నింటి రక్షణ బాధ్యతని సూచించేది.
ఈ సిఐఎస్ఎఫ్ కి డైరెక్టర్ జనరల్ గా నీనా సింగ్ ని నియమించడం జరిగింది. ఒక మహిళ, భారతదేశ చరిత్రలో ఒక మహిళ సిఐఎస్ఎఫ్ కి డైరెక్టర్ జనరల్ గా ఎంపిక అవ్వడం, నియమించబడడం ఇదే తొలిసారి. First women Neena Singh CISF. Parliament మీద దాడి జరిగింది 2023 డిసెంబర్ 13వ తేదీన. ఆ పార్లమెంట్ యొక్క రక్షణ బాధ్యత కూడా central industrial security force they. Airports కావచ్చు, స్టీల్ ప్లాంట్స్ కావచ్చు, ఇట్లాంటి వాటన్నింటినీ సిఐఎస్ఎఫ్ బాధ్యత తీసుకుంటుంది. అలాగే ఐటిబిపి డైరెక్టర్ జనరల్ గా Indo Tibetan Border Police director general గా రాహుల్ రాస్ గోత్రా నియమించబడడం జరిగింది. రాహుల్ రాస్ గోత్రా, ఇది కూడా చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం. అలాగే సిఆర్పిఎఫ్ డైరెక్టర్ జనరల్ గా ఇది చాలా ఇంపార్టెంట్, అనీష్ దయాల్ సింగ్. అనీష్ దయాల్ సింగ్. ఈ అనీష్ దయాల్ సింగ్ ఐటిబిపి డైరెక్టర్ జనరల్ గా చేసి సిఆర్పిఎఫ్ డైరెక్టర్ జనరల్ గా వచ్చారు. 2023 డిసెంబర్ 13 జరిగిన పార్లమెంటు దాడి మీద ఎంక్వైరీ చేయడానికి కేంద్ర హోంశాఖ ఒక కమిటీ వేస్తే ఆ కమిటీ చైర్మన్ కూడా అనీష్ దయాల్ సింగే. చాలా ఇంపార్టెంట్, రైట్. అలాగే ఏసిఏబిక్యూ చాలా ఇంపార్టెంట్ ఇది. Advisory Committee on Administrative and Budgetary Questions 2024 నుంచి 2026 వరకు 2 సంవత్సరాల పాటు భారత్కు చెందినటువంటి సురేంద్ర అథానా దీనికి ఎంపిక అవ్వడం జరిగింది, సభ్యునిగా ఎంపిక అవ్వడం జరిగింది. అలాగే సర్వేయర్ జనరల్ ఆఫ్ ఇండియాగా హితేష్ కుమార్ ఎస్ మక్తానాని నియమించారు. సిఐసి చీఫ్ ఇన్ఫర్మేషన్ కమిషనర్గా హీరాలాల్ సమారియాని నియమించడం జరిగింది. అలాగే దేశంలోనే తొలి ప్రైవేట్ రైల్వే కార్పొరేషన్ అయినటువంటి కొంకణ్ రైల్వే కార్పొరేషన్ లిమిటెడ్ కి చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గా సంతోష్ కుమార్ జానీ నియమించడం జరిగింది. అలాగే యూపీఐ సేఫ్టీ అంబాసిడర్, మనకి అడ్వర్టైజ్మెంట్స్ లో వస్తుంటాయి చూడండి, యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్, అది నొక్కండి ఇది నొక్కండి అంటే ఒక వ్యక్తి వస్తాడు, అలా నొక్కకూడదు అని చెప్తానికి. ఆయన యూపీఐ పేమెంట్స్ సేఫ్టీ ప్రచారకర్త అంబాసిడర్ ప్రముఖ బాలీవుడ్ నటుడు పంకజ్ త్రిపాఠి. పంకజ్ త్రిపాఠి UPI payments అంబాసిడర్, సేఫ్టీ అంబాసిడర్స్. అలాగే member of the Council of Administrative Conference of the United States, ఆ అమెరికాకు చెందినటువంటి కౌన్సిల్ ఆఫ్ the administrative conference లో భారతదేశానికి చెందినటువంటి ఒక వ్యక్తిని సభ్యునిగా తీసుకోవడం జరిగింది. ప్రస్తుత అమెరికా అధ్యక్షుడు జో బైడెన్. ఆమె శకుంతల ఎల్ భవ్య. అలాగే బెంగాల్ రాష్ట్రానికి, పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి అంబాసిడర్ గా ప్రముఖ మాజీ క్రికెటర్ సౌరవ్ గంగూలీ నియమించబడడం జరిగింది. అలాగే ఓపెన్ ఏఐ, ప్రముఖ కృత్రిమ మేధా సంస్థ ఓపెన్ ఏఐ, ఇదే మనకి చాట్ జీపీటీని తీసుకొచ్చిన సంస్థ. ఆ చాట్ జీపీటీని తీసుకొచ్చిన ఈ ఓపెన్ ఏఐ సిఇఓగా ఒరిజినల్ గా శామ్ ఆల్ట్మన్ ఉండేవారు. ఆయన బయటికి వెళ్ళడం, ఆయన ప్లేస్ లో ఇంకొకరిని తీసుకురావడం, మళ్ళీ ఆయనే సిఇఓగా రీజాయిన్ అవ్వడం జరిగింది. అలాగే మైక్రోసాఫ్ట్ కి చెందినటువంటి గ్లోబల్ డెలివరీ సెంటర్ లీడర్ గా అపర్ణ గుప్తాని నియమించడం జరిగింది. అలాగే UN panel of external auditors vice chairman గా ఐక్యరాజ్య సమితి యొక్క ప్యానెల్లో ఎక్స్టర్నల్ ఆడిటర్స్ అనే సంస్థ ఉంటుంది. ఆ సంస్థకు వైస్ చైర్మన్ గా భారతదేశానికి చెందిన మాజీ కంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ కాగ్ గా పిలువబడిన గిరీష్ చంద్ర ముర్ము ఎంపికయ్యారు. ఐక్యరాజ్య సమితి ఎక్స్టర్నల్ ఆడిటర్స్ కి వైస్ చైర్మన్ గా, ఆడిటర్స్ ప్యానల్ కి వైస్ చైర్మన్ గా నియమించబడ్డారు గిరీష్ చంద్ర ముర్ము. అలాగే ఫిక్కీ అధ్యక్షులుగా అనీష్ షాని నియమించుకోవడం జరిగింది. Federation of Indian Chambers of Commerce and Industry, FICCI అంటారు ఫిక్కీ, అనీష్ షా. అలాగే దేశంలో తొలిసారిగా గవర్నర్లకి సేవలు అందించడం కోసము ఒక మహిళని ఎయిడ్ డి క్యాంపుగా నియమించబడడం జరిగింది. ఆ ఎయిడ్ డి క్యాంపుగా నియమించబడిన ఆ మహిళ స్క్వాడ్రన్ లీడర్ మనీషా పాధి. మనీషా పాధి స్క్వాడ్రన్ లీడర్ అయినటువంటి ఈమె నియమించబడడం జరిగింది. మిజోరాం గవర్నర్ కంబంపాటి హరిబాబు గారు ఈ మనీషా పాధిని ఎయిడ్ డి క్యాంప్గా తొలిసారిగా ఒక మహిళని దేశంలోనే నియమించడం జరిగింది. అది మనకి చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం, గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్. ఇవి చాలా ముఖ్యమైన అపాయింట్మెంట్స్ 2023-24 జనవరి వరకు, నవంబర్, డిసెంబర్, జనవరి వరకు గుర్తుపెట్టుకోండి స్టూడెంట్స్.